Hi friends, welcome to VR Vlogs. Kurnool జిల్లాలో మొదలైన వజ్రాల వేట, రైతును వరించిన అదృష్ట లక్ష్మి. ఈ హెడ్డింగ్స్ చూస్తేనే ఈరోజు మన వీడియో ఏంటో మీకు అర్థమైందనుకుంటా. అవునండి, ఈ 2 వారాలలోనే దాదాపు 10 నుండి 15 వజ్రాలు దొరికినాయంటే నమ్ముతారా? నిజమేనండి, ప్రత్యక్షంగా స్థానికులు చెప్పిన మాటలు ఇవి. లాస్ట్ సండే డివైఈఓ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను కదండి. సో ఆ రోజు ఆన్ the వేలో జొన్నగిరిలో నేను తెలుసుకున్న విషయాలు, చూసిన విషయాలు ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం ఎందుకు, రండి మరి. రాయలసీమ రతనాల సీమ అని ఆనాడు పెద్దలు అన్నమాట 100కి 100% నిజమేనండి. ఎందుకంటారా? కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరి మరియు చుట్టుపక్కల గ్రామాలలో పొలాలలోని వజ్రాలు తరచుగా దొరుకుతూ ఉంటాయండి. ముఖ్యంగా వర్షాకాలంలో తొలకరి చినుకులకు విరివిగా ఈ వజ్రాలు దొరుకుతాయండి. కానీ ఈసారి ముందుగానే ఆ ప్రాంతంలో భారీగా వర్షాలు కురవడంతో వజ్రాల వేట ముందుగానే స్టార్ట్ అయిందని చెప్పాలి. వర్షం వచ్చిందంటే చాలు మరుసటి రోజు పొలాలన్నీ కూడా జనాలతో నిండిపోతాయంటే నమ్మశక్యం కాదు కదూ. అవునండి, నేను చూసేదాకా నేను కూడా నమ్మలేదు మరి. తెల్లారక ముందే ప్రజలు జిల్లాలు రాష్ట్రాలు దాటి ఇక్కడికి వజ్రాలు వెతకడానికి వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటారంటే నమ్మండి. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా వజ్రాల కోసం వెతుకుతూ ఉన్నారండి. ఇంకా కొంతమంది అయితే ఎండనక వాననక రోజుల తరబడి వెతుకుతూనే ఉన్నారు. ఇక్కడ వెతకడానికి వచ్చిన వారు బైకులు, ఆటోలు, కార్లు, జీపులు ఇలా చాలా రకాల వాహనాల్లో వచ్చి రోడ్డు పక్కనే పార్క్ చేసినప్పుడు చాలాసార్లు ఇక్కడ చూడండి ట్రాఫిక్ జామ్ కూడా అవుతూ ఉంటుంది ఇక్కడ. ఇంకా జొన్నగిరికి పరిసర ప్రాంతంలో మన ఏపీ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ప్రైవేట్ కంపెనీ ఆధ్వర్యంలో బంగారు గనుల నుండి బంగారు వెలికి తీయడానికి కూడా పర్మిషన్ ఇచ్చారండి. డైలీ కేజీ వరకు బంగారు వెలికి తీస్తున్నారంట. నేనైతే ఎప్పుడూ ఇలా దొరికిన వజ్రాన్ని ప్రత్యక్షంగా చూడలేదండి. కానీ సండే ఎగ్జామ్ రాసి వచ్చేటప్పుడు ఆ రోజు మార్నింగే వజ్రం దొరికిందన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వ్యాపారస్తులు ఇట్లా వజ్రాలు ఇలా ఉంటాయని అక్కడ వెతికే వాళ్ళకి చూపిస్తుంటే కరెక్ట్ ఆ టైంలోనే నేను కూడా వెళ్ళాను, చూశాను. చూసారా, ఇవి డైరెక్ట్గా పొలాల్లో దొరికిండేటువంటి అండి. సండే రోజు దొరికిన వజ్రం దాదాపు 18 లక్షల డబ్బులు, 10 తులాల బంగారు ఇచ్చి అక్కడ వ్యాపారస్తులు కొనుగోలు చేశారని అక్కడ స్థానికులు చెప్పగా విన్నాను. కానీ ఇక్కడ వజ్రాలు వెతికేకి వచ్చిన వాళ్ళకంటే కూడా పొలాల్లో పనిచేసే రైతులకు పొలం కలుపు తీస్తున్నప్పుడు అట్లాంటి టైంలోనే ఎక్కువ మందికి దొరుకుతాయని చెప్తున్నారండి. ఇప్పటివరకు దొరికిన వాళ్ళు రైతులకే ఎక్కువగా దొరికాయంట.
సో ఇలా వజ్రాలు దొరికితే సంతోషపడుతున్నారు కొంతమంది. కానీ అక్కడున్న పంట పొలాలన్నీ కూడా ఈ వెతికేకి వచ్చిన వాళ్ళు తొక్కి అక్కడ అంతా కూడా పంట నాశనం చేస్తున్నారని కొంతమంది పొలాల్లో రైతులు అయితే చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ హెచ్చరిక బోర్డులు కూడా చాలా చోట్ల అరేంజ్ చేశారు. కానీ వెతికే వాళ్ళు మాత్రం ఇవేం పట్టించుకోకుండా రాత్రింపగలు వెతుకుతూనే ఉంటారండి.
వాళ్ళంతా చాలా నడుస్తారు జనాలు.
ఇంకా కొంతమంది అయితే రాత్రులు లైట్ వేసుకొని మరీ వెతుకుతుంటారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మీడియా వాళ్ళంతా కూడా వచ్చి అక్కడ అవేర్నెస్ చెప్తున్నారు, వెతికితే పొలాలు పాడవుతాయని.
బ్రదర్ బాగున్నావా?
ఇంకా కొన్ని చోట్ల పోలీసులు అయితే గిన సెక్యూరిటీగా ఉండి చెప్తున్నారండి పొలాలు తొక్కద్దండి అని. ఇంకా ఇక్కడ చూడాల్సిన ఇంకొక ముఖ్యమైన ప్రదేశం ఏంటంటే జొన్నగిరికి ఎర్రగుడికి మధ్యలో మెయిన్ రోడ్ నుండి 1.5 కిలోమీటర్కి లోపలికి వెళ్తే క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో మౌర్య సామ్రాజ్య చక్రవర్తి అయిన అశోకుని శిలాశాసనాలు ఉన్నాయండి. భారతదేశంలో ఉన్న అశోకుని శాసనాల్లో ఒక శాసనం ఇక్కడ ఎర్రగుడిలో కూడా ఉందండి. అంత ప్రాముఖ్యమైన ప్రదేశం ఇది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching.